Hi friends, welcome back to our channel. దేశీయ విపణిలో ఎన్నెన్ని బ్రాండ్స్ ఉన్నప్పటికీ మారుతి సుజుకీకి ఉన్న డిమాండ్ మరియు ఆదరణ వేరు. ఈ కారణంగానే కంపెనీ వాహనాలు అద్భుతమైన అమ్మకాలను పొందగలుగుతున్నాయి. అమ్మకాల్లో సరికొత్త మైలురాళ్లను చేరుకున్న కార్లలో ఎర్టిగా, ఫ్రాంక్స్, స్విఫ్ట్ మరియు బ్రెజా ఉన్నాయి. ఈ జాబితాలోకి తాజాగా మరో కారు ఎంట్రీ ఇచ్చింది. దీని పేరే మారుతి WagonR. రెండు వేల పంతొమ్మిది జనవరి పదమూడు నుంచి ఇప్పటి వరకు టాల్ బాయ్ హ్యాచ్ బ్యాక్గా ప్రజాదరణ పొందిన ఈ WagonR అమ్మకాల్లో పది లక్షల యూనిట్లకు చేరువైంది. సరసమైన ధర వద్ద మంచి డిజైన్, సరికొత్త ఫీచర్స్ కలిగిన ఈ మారుతి WagonR రెండు వేల ఇరవై మూడు ఆర్థిక సంవత్సరంలో పన్నెండు నెలల వ్యవధిలో లేదా సంవత్సరంలో ఏకంగా రెండు లక్షల పన్నెండు వేల మూడు వందల నలభై యూనిట్ల అమ్మకాలను చవిచూసింది. మారుతి WagonR అనేది వరుసగా మూడవ ఆర్థిక సంవత్సరంలో భారతదేశంలో అత్యధికంగా అమ్ముడైన కారుగా చరిత్ర సృష్టించింది. ఈ కారు ధర మార్కెట్లో ఆరు పాయింట్ మూడు ఏడు లక్షల నుంచి ఎనిమిది పాయింట్ ఐదు ఒక్క లక్షల మధ్య ఉంది. WagonR మారుతి సుజుకి యొక్క మొత్తం ప్యాసింజర్ వాహనాల అమ్మకాల్లో పదకొండు శాతం లేదా పదిహేడు పాయింట్ ఐదు లక్షల యూనిట్లతో ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో కేవలం నలభై ఒక్క వేల ఎనిమిది వందల డెబ్బై మూడు యూనిట్ల అమ్మకాలను మాత్రమే నమోదు చేసిన WagonR గత ఆర్థిక సంవత్సరంలో రెండు లక్షల నూట డెబ్బై ఏడు యూనిట్ల అమ్మకాలను పొందింది. దీన్ని బట్టి చూస్తే WagonR sales ఏ విధంగా పెరిగాయో స్పష్టంగా అర్థమవుతుంది. రెండు వేల ఇరవైలో WagonR మొత్తం సేల్స్ లక్ష యాభై ఆరు వేల ఏడు వందల ఇరవై నాలుగు యూనిట్లు. రెండు వేల ఇరవై ఒకటిలో దీని సేల్స్ లక్ష అరవై వేల మూడు వందల ముప్పై యూనిట్లు. రెండు వేల ఇరవై మూడు మరియు రెండు వేల ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరాల్లో ఈ కార్ల అమ్మకాలు వరుసగా రెండు లక్షల పన్నెండు వేల మూడు వందల నలభై మరియు రెండు లక్షల నూట డెబ్బై ఏడు యూనిట్లుగా నమోదయ్యాయి. రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో నలభై ఆరు వేల నూట ముప్పై రెండు యూనిట్ల అమ్మకాలు మాత్రమే జరిగాయి. ఈ సంఖ్య ఆర్థిక సంవత్సరం ముగిసేలోపు పెరిగే అవకాశం ఉంది. ఇలా మొత్తం మీద కంపెనీ యొక్క WagonR sales పది లక్షల ఆరు వేల నాలుగు వందల పదమూడు యూనిట్లుగా నమోదైంది. మొత్తం మీద ఐదు పాయింట్ ఐదు సంవత్సరాల కాలంలో కంపెనీ సేల్స్ పది లక్షల కంటే ఎక్కువయ్యాయి. అయితే WagonR అమ్మకాలు రెండు వేల ఇరవై మూడు కంటే రెండు వేల ఇరవై నాలుగులోనే కొంత తగ్గినట్లు స్పష్టమవుతోంది. దీనికి కారణం మార్కెట్లో కొత్త కార్లు లాంచ్ మరియు వాహన వినియోగదారులు కూడా కొత్త కార్లను కొనాలనే ఆసక్తి. సుజుకి యొక్క హార్టెక్ ప్లాట్ఫామ్పై నిర్మించబడిన WagonR మొత్తం తొమ్మిది వేరియంట్లలో లభిస్తోంది. వీటి ధరలు ఆరు పాయింట్ మూడు ఏడు లక్షల నుంచి ఎనిమిది పాయింట్ ఐదు ఒక్క లక్షలు మధ్య ఉన్నాయి. ఈ కారు ఒక litre three cylinder petrol, horse power sixty ninety N M torque మరియు one point two litre four cylinder petrol eighty three horse power one thirteen N M torque engine option పొందుతుంది. మారుతి WagonR అనేది సిఎన్జి రూపంలో కూడా అందుబాటులో ఉంది. రెండు వేల పదిలో సిఎన్జి కారుగా మారిన మొదటి మారుతీ సుజుకి మోడల్ ఇదే కావడం గమనార్హం. ఆ తర్వాత మారుతీ సుజుకి సిఎన్జి విభాగంలో Alto K ten, Baleno, Brezza, Celerio, Dzire, Eeco, Ertiga, Grand Vitara, S-Presso, Swift, X L six, Fronx వంటి కార్లు చేరాయి. ప్రస్తుతం సిఎన్జి మార్కెట్ గణనీయమైన వృద్ధి చెందింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్టి వీడియో. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.